మనము కంచంలో అన్నం పెట్టుకున్నాక భగవన్నామము ఉచ్చరించి భోజనం చేయడం చాలా మంచిది. దీనివల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. కృతజ్ఞత భావం తెలియచేసినట్టు అవుతుంది. మనకు ఆహారం అందించిన భగవంతునికి, రైతులు, వంట చేసిన వారికి కృతజ్ఞతలు తెలుపుకోవడానికి ఇది ఒక మార్గం. భగవన్నామము ఉచ్చరించడం వల్ల ఆహారంలో సానుకూల శక్తి నిండుతుంది. ప్రశాంతమైన మనస్సుతో భోజనం చేయడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. ఆహారంలోని పోషకాలు శరీరం బాగా గ్రహిస్తుంది. భోజనానికి ముందు భగవన్నామము ఉచ్చరించడం పిల్లలకు మంచి సంస్కారాన్ని నేర్పుతుంది. మన సంస్కృతిని కాపాడుకోవడానికి సహాయపడుతుంది. భోజనానికి ముందు కొన్ని సాధారణ భగవన్నామములు. ఓం శ్రీ పరమాత్మనే నమః. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీరామ్ జై రామ్ జై జై రామ్. ఇలా మీ ఇష్టదైవం యొక్క నామాన్ని స్మరించి భోజనం చేయడం ఉత్తమం.